राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का।
భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు అత్యంత విశేషమైన పవిత్రమైన రోజు, November 25 2025. Shri Ayodhya ధామంలో శ్రీ రామచంద్రుని యొక్క మందిరం పైన శ్రీ ధ్వజారోహణ మహోత్సవం జరగనున్నది. స్వయంగా భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వచ్చి తన స్వహస్తములతోటి ఈ యొక్క ధ్వజారోహణ మహోత్సవాన్ని జరపనున్నారు. ఈ ధ్వజారోహణం అంటే ఏంటి? ఇలా దేశానికి ఒక పతాకం ఉంటుంది. దేశం యొక్క గౌరవాన్ని చాటి చెప్పడానికి ఆ యొక్క పతాకం. అలాగే ఒక మందిరం యొక్క గౌరవాన్ని, సన్మానాన్ని, ఆ యొక్క మందిరం యొక్క విశేషతని తెలియజేయడానికి ఈ యొక్క ధ్వజారోహణ పతాకం ఉంటుంది. ఆ యొక్క పతాకం, ఆ యొక్క ధ్వజారోహణం చూడగానే దూరం నుండే ఆ మందిరం యొక్క విశేషాలు తెలిసిపోతాయి. ఎలా ధ్వజస్తంభం ఉంటుంది, మనము మందిరం దగ్గరికి వెళ్ళి ధ్వజస్తంభానికి మొట్టమొదటి ప్రణామం చేస్తాము, స్పర్శ చేస్తాము, తర్వాత లోపలికి వెళ్తాము. ఈ యొక్క ధ్వజారోహణం యొక్క పతాకం దూరం నుండి, ఎంతో దూరం నుండి కనిపిస్తూ ఉంటుంది. ఎలా జగన్నాథపురిలో ఆ యొక్క ధ్వజారోహణ యొక్క పతాకాన్ని పతిత పావనం అని అంటారు జగన్నాథపురిలో. విశేషం చూడండి, ఒక్కోసారి మందిరంలో చాలా రష్గా ఉంది, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు, భక్తులు. ఇక దర్శించడానికి వీలు పడలేనంతగా ఇక లోపలికి వెళ్ళలేము. అటువంటి పరిస్థితులు దూరం నుండే ఈ యొక్క ధ్వజారోహణం ఈ యొక్క పతాకాన్ని దర్శించడంతో భగవంతుని దర్శించడం వలన ఏ ఫలితం అయితే కలుగుతుందో ఆ ఫలితమే కలుగుతుంది. అంటే ఈ యొక్క ధ్వజం యొక్క పతాకం, ఆ యొక్క ధ్వజారోహణం, ఆ యొక్క పతాకం స్వయంగా భగవంతుడే. భగవంతుడికి ఆ యొక్క పతాకానికి భేదం లేదు. స్వామి అంతెందుకండి, ఒక్కోసారి దూరం నుండే మనము నైవేద్యం సమర్పించవచ్చు. ఒకవేళ మనం లోపలికి వెళ్ళి స్వామికి సమర్పించలేని పరిస్థితి, అటువంటి సమయాల్లో కూడా మనం దూరం నుండే ఒక తులసి పత్రాన్ని ఆ యొక్క నైవేద్యంలో పెట్టి ఆ యొక్క ధ్వజారోహణం ఆ యొక్క పతాకానికి చూపించగానే స్వామి స్వీకరించినట్లే. కనుక అత్యంత అద్భుతమైన మహోత్సవం ఈరోజు శ్రీ అయోధ్య ధామంలో జరగనున్నది. కనుక భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా అయినా సరే, పరోక్షంగా అయినా సరే ఈ యొక్క ధ్వజారోహణ మహోత్సవాన్ని దర్శించవచ్చు. భక్తులందరికీ హరే కృష్ణ. ధన్యవాదాలు.